ఇక హైదరాబాద్ లో గణేష్ మహా నిమజ్జన క్రతువు అత్యంత ఘనంగా కొనసాగుతోంది అధికారులు హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు హైదరాబాద్ లో నూట ముప్పై నాలుగు క్రేన్లు రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి రెండు వందల మంది గజీతగాళ్లు పదమూడు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు ఇరవై చెరువులు డెబ్బై రెండు కృత్రిమ కొలనుల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి ఇక హుస్సేన్ సాగర్లో యాభై వేల విగ్రహాల వరకు నిమజ్జనం కానున్నట్టుగా అంచనా ముప్పై వేల మంది పోలీసులు నూట అరవై యాక్షన్ టీంలు విధుల్లో నిమగ్నమై ఉన్నాయి ఇక నలభై గంటలకు పైగా గణనాధుల నిమజ్జన మహాక్రతువు జరుగుతుంది ఇక ప్రస్తుతానికి మనకి ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి ఓకే వివిధ ప్రాంతాల నుంచి మా కరస్పాండెంట్స్ అందరూ కూడా ఈ ఉదయం నుంచి అనేక అనేక ప్రదేశాల నుంచి ఆయా ప్రాంతాల నుంచి కదులుతున్నటువంటి చిన్ని బొజ్జ గణపయ్య నుంచి మొదలు పెడితే భారీ గణపతుల వరకు కూడా ఆ వివరాలన్నీ అందిస్తూ వస్తున్నారు అలాగే రాజ్ న్యూస్ మినిట్ టు మినిట్ ప్రతి వినాయక విగ్రహాన్ని కవర్ చేస్తూ ఏ ఏ ప్రాంతం నుంచి ఎలాంటి భారీ భద్రత నడుమ ఎలాంటి భక్తి శ్రద్ధలతో గణేష విగ్రహాలు వడివడిగా హుస్సేన్ సాగర్ వైపు తరలి వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరిస్తూ వస్తున్నాం మరి నేపథ్యంలోనే అనేక మంది ఇవాళ అనేక మంది ఆధ్యాత్మికవేత్తలతో అలాగే ప్రవచనకర్తలతో వారందరితో కూడా మనం వారి వెర్షన్స్ కూడా తీసుకుంటాం వారందరూ మనకి స్టూడియోలో కూడా సిద్ధంగా ఉండబోతున్నారు ప్రస్తుతానికి ఓవరాల్ గా హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం ఎలా జరుగుతుందో వివరించడానికి మా కరెస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు పవన్ ప్రస్తుతానికి మీరున్న ప్రదేశాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అలాగే వినాయక విగ్రహాలు వడివడిగా హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళుతూ ఉన్నాయి ఏమిటి సిచ్యువేషన్ సర్వం సిద్ధమయ్యాయి అయితే బడా గణేష్ మాత్రము ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు కూడా ఒక యొక్క నిమజ్జనాల నుంచి ఒక యొక్క గట్టం బయలుదేరింది అయితే ప్రధానంగా చూస్తే మాత్రము ఒకటిన్నర నుంచి రెండు ప్రాంతాల్లో ప్రాంతం మధ్యలో కూడా ఇప్పుడు నంబర్ నెంబర్ ఫోర్ వరకు చేరుకుంటారు ట్రీన్ నెంబర్ ఫోర్ ట్యాండ్ బండ్ వద్ద చేరుకున్న దాని తర్వాత ఒక దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల సేపు యొక్క సంబంధించి వెల్డింగ్ పూర్తిగా పనులు సాగుతాయి దాని తర్వాత ఈ యొక్క బడా వినాయకుడు గణేష్ సైతబా సంబంధించి యొక్క నిమజ్జనం కూడా కొనసాగనుంది దీనికి సంబంధించి పూర్తి ప్రక్రియ కూడా పోలీసులు పూర్తి చేశారు అయితే ఇప్పటికే ఒక రూట్ మ్యాప్ ప్రకారమే ఈ యొక్క గణేష్ కూడా బయలుదేరిన పరిస్థితి కూడా చూస్తున్నాము అయితే ఇక్కడికి చేసుకోవడానికి కూడా దాదాపు ఆ మధ్యాహ్నము రెండు గంటల సమయం కూడా పట్టే అవకాశం పెడుతుంది కాబట్టి దీనికి సంబంధించి పోలీసులు ఎక్కడ కూడా యొక్క ట్రాఫిక్ ఆటంకం కలగకుండా ఏర్పాట్లు కూడా ఎందుకంటే చేసినందుకంటే పోలీసులు మాత్రము రోడ్ మ్యాప్ ఏర్పాటు చేస్తారు ఎందుకంటే కేవలం గణేష్ సంబంధించిన భారీ వాహనాలు మాత్రమే లోపలికి అనుమతిస్తారు మిగతా వాహనాలని లోపలికి అనుమతించలేని పరిస్థితి కూడా చేస్తారు కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్ గా చూస్తే మాత్రము కనీసం సంబంధించిన యొక్క సంగడి కూడా ప్రారంభమైంది ట్యాంక్ బండ్ వద్ద చాలా మంది కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా హైదరాబాద్ నిమజ్జన సంబంధించి కూడా చాలా మంది కూడా ఇప్పటికే చేర్పు ట్యాంక్ బండ్ చేరుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము ఓవరాల్ గా చూస్తే మాత్రము ఇప్పుడు ట్యాంక్ బండ్ సంబంధించి విశ్వ గారు నలువైపులా కూడా యొక్క నిమజ్జన సంబంధించి ప్రతి ఏర్పాట్లు కూడా చేశారు ట్రైన్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు గతంలో దాకా ఈసారి మరొక మూడు నాలుగు ఫ్రేమ్స్ కూడా అదనంగా ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది ఎందుకంటే వచ్చిన వినాయకులు వెంటనే ఒక నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత అక్కడి నుంచి వాహనాలు కూడా సరించడానికి కూడా ప్రత్యేక అభివృద్ధి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితున్నాం మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తొత్తగా పోలీసులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు ఓకే థ్యాంక్ యూ భవన్